హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన సబ్స్క్రైబర్ కదిరి నుంచి అయితే మన దగ్గరికి అయితే వచ్చారు. బాబాయ్ వాళ్ళకి అన్న వాళ్ళకైతే మొత్తం టోటల్ అయితే నేను ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత పడింది, లైవ్ వెయిట్తో కూడా ఇప్పించాను, ఈ లైవ్ వెయిట్ కూడా ఎంత తీసుకున్నాం అనేది నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా ఎవరైనా సరే మీరు జీవాలు కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ కాల్ చేసినప్పుడు ముందు రోజు కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎవరికొకరు చెప్పుంటాను, లేదంటే నేను ఏదైనా పని ఉండి బయటికి వెళ్ళి ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు ముందు రోజు కాల్ చేసి వెంకీ ఇద్దో మాకు గొర్రెలు కావాలి, లేదంటే మేకలు కావాలి, లేదంటే పొట్టేళ్ళు కావాలి అనేది నాకు ముందు రోజు కాల్ చేశారంటే నేను చెప్తాను బ్రదర్. ఎందుకంటే నేను ఒకవేళ ఎవరికైనా చెప్పుంటాను, మళ్ళీ మిమ్మల్ని రమ్మని వాళ్ళు రమ్మని ఇద్దరిని ఒకసారిగా రమ్మని ఇద్దరికి నేను చూపించి ఇవ్వడానికి టైం ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి. వచ్చేవాళ్ళు ఎవరైనా సరే జీవాలు కావాలనుకున్న వాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేయండి. ఓకే బ్రదర్, మీరు కానీ వచ్చారంటే మా విలేజ్కి వచ్చారంటే నేను మీకు ఈ పల్లెల్లో విలేజ్ల్లోకి తీసుకెళ్ళి రైతుల దగ్గర చూపిస్తాను. మీకు ఏ బ్యాచ్ అయితే నచ్చుతాయో అవే మనకు పిల్లలు మీరు చూసిన తర్వాత మీకు నచ్చితేనే మాట్లాడదాం బ్రదర్. ఎందుకంటే వీడియోలో చూసి ఆ పిల్లలు మాట్లాడే వెంకి అడ్వాన్స్ వేస్తామని చాలామంది అంటున్నారు. నేను చెప్పేది ఒకటే బ్రదర్, ఎవరైనా సరే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి, ఖచ్చితంగా తేడా అనేది అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు మీరు వచ్చారంటే నేను ఆ విలేజ్కి తీసుకెళ్తాను. ఆ బ్యాచ్ మీకు నచ్చకపోయినా నేను వేరే బ్యాచ్ మాట్లాడితే మీకు పంపిస్తాను. ఎందుకంటే ఇక్కడ మన అన్న వాళ్ళు కూడా వెంకి నేను బండి తీసుకొని వస్తాను, నాకు ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు అయితే ఒక 50 నుంచి 60 పిల్లలు కావాలి అన్నారు. అన్న ట్రాన్స్పోర్ట్ బండి అయితే వద్దన్న, మీ బస్సుకో ట్రైన్కో రమ్మని చెప్పాను. లేదు వెంకి మన సొంత బండేను నేను తీసుకొస్తాను అన్నారు. ఓకే బ్రదర్, ఇక్కడ సొంత బండి అయితే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు రేట్ సెట్ కాకపోవచ్చు, లేదంటే పిల్లలు నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ట్రాన్స్పోర్ట్ బాడుగు బండి అయితే మీకు ఖచ్చితంగా వాళ్ళు మీరు వేసుకెళ్ళినా వేసుకోపోయినా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీ సొంత బండి అయితే ఓకే, ప్రాబ్లం లేదంటే ఆయిల్ పట్టించుకుంటారు వెళ్తారు. కాబట్టి ఓన్ బండి అయితే ప్రాబ్లం లేదన్నా. మీరు ట్రాన్స్పోర్ట్ బండి ట్రాన్స్పోర్ట్ బాడుగ తీసుకురావాలనుకున్న వాళ్ళు అక్కడి నుంచి బండి అయితే తీసుకురావద్దు. ఎందుకంటే మనకు మన విలేజ్లో బండి ఉంది, మీకు ఇక్కడ పిల్లలు కుదిరాయంటే రేట్ అంతా అయిపోయిన తర్వాత బండి మాట్లాడేసి నేను పంపిస్తాను. కాబట్టి ట్రాన్స్పోర్ట్ బాడుగు బండి అయితే తీసుకురావద్దు. మీ ఓన్ బండి ఉంటే ఓకే తీసుకురావచ్చు. ఓకే బ్రదర్, ఇంకా పోతే మన అన్న వాళ్ళ సొంత బండి నేను తీసుకొస్తాను. డైరెక్ట్గా మన విలేజ్కి అయితే అన్న వాళ్ళు వచ్చారు. మన విలేజ్ నుంచి నేను మన పల్లెల్లో అక్కడక్కడ 2-3 బ్యాచ్లు అయితే అన్న వాళ్ళకి చూపించాను. ఆ 2-3 బ్యాచ్ల్లోకి వాళ్ళకి కొద్దిగా పెద్ద పిల్లలుగా ఉన్నాయి వెంకి, మనకి మీడియం సైజ్ పిల్లలు కావాలి, అని అడిగారు. అందులో మన ఛానల్లో వీడియో చూసిన ఆ వీడియోలో పిల్లలు కావాలి వెంకీ మనకి అని చెప్పారు. ఓకే అన్న, మీరు ఆ వీడియోలో పిల్లలు మీకు నచ్చాయంటే నేను మాట్లాడి ఇప్పిస్తానని చెప్పి ఆ విలేజ్కి అయితే తీసుకెళ్ళాను. ఆ విలేజ్లో కూడా 2 బ్యాచ్లు చూపించాను. ఆ 2 బ్యాచ్ల్లో మేము ఒక బ్యాచ్లో జతల పరంగా తీసుకున్నాం, ఇంకో బ్యాచ్లో లైవ్ వెయిట్తో అయితే తీసుకున్నాం. ఎందుకంటే లైవ్ వెయిట్లో పిల్లలు కూడా మేము జతల పరంగా అడిగాం, కానీ వాళ్ళు రేట్ ఎక్కువ చెప్పారు. నా అంచనా ప్రకారం అన్న ఇవి అంత రేట్ చేయవు, మన లైవ్ వెయిట్తో తీసుకుంటే మనకు తక్కువ పడతాయి అంటే అక్కడ పిల్లల వాళ్ళు వచ్చి 23,000 చెప్పారు. ఫైనల్గా 20,000 అయితే ఇస్తామని వాళ్ళు అన్నారు. నేనైతే ఫైనల్గా లైవ్ వెయిట్ వేసుకుంటే నా అంచనా ప్రకారం అవి మనకి 20,000 కిందే వస్తాయి బ్రదర్, 17,000 18,000 ఆ రేంజ్లో అయితే మనకు వస్తాయి అని చెప్పాను. ఓకే బ్రదర్, మనం లైవ్ వెయిట్తోనే తీసుకుందామని ఒక 22 పిల్లలు అయితే మేము లైవ్ వెయిట్తో తీసుకున్నాం. ఆ లైవ్ వెయిట్ అయితే ఎంత కొన్నాం, ఎంత కేజీ ఎన్ని ఎంతకు తీసుకున్నాం అనే డీటెయిల్స్ అయితే నేను బాబాయ్ అన్న వాళ్ళతో అయితే మాట్లాడాను. ఆ వీడియో లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. ఇవి వచ్చి ఈ ఫస్ట్ బ్యాచ్ వచ్చి 22 పిల్లలు తీసుకున్నాం. 22 పిల్లలు వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో తీసుకున్నాం బ్రదర్. ఈ 22 పిల్లలు అనేవి మనం లైవ్ వెయిట్తో తీసుకున్నాం. లైవ్ వెయిట్తో కావాలనుకునే వాళ్ళు ఉదయాన్నే ఇక్కడ మా విలేజ్కి రండి బ్రదర్. ఎందుకంటే మీరు ఒకవేళ నేను అక్కడ పిల్లల వాళ్ళ నెంబర్ పెడతాను, లైవ్ వెయిట్తో తీసుకోవాలనుకునే వాళ్ళు పిల్లల వాళ్ళకి కాల్ చేసి మేము వస్తున్నామని మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే చాలామంది అడుగుతున్నారు, వెంకీ వాళ్ళు ఏదైనా తౌడు నీళ్ళు పెడతారు లేదంటే మేత పెడతారు అని మీరు చాలామంది నన్ను అడుగుతున్నారు. ఖచ్చితంగా బ్రదర్ ఉంటుంది, అంటే అందరూ చేయరు, కొంతమంది అయితే చేస్తారు. ఎందుకంటే మీరు వచ్చేవాళ్ళు డైరెక్ట్గా వచ్చేయండి, వాళ్ళకి కాల్ చేసి మేము వస్తున్నామంటే మీరు అన్నట్టు ఆ తవుడు నీళ్ళు పెట్టడమో లేదంటే మేత పెట్టడం అలాంటివి అనేది జరుగుతుంది. మీరు నాకు కాల్ చేసి మీరు డైరెక్ట్గా వచ్చారంటే మనం డైరెక్ట్గా వెళ్దాం, మీకు జతల పరంగానే చూద్దాం, వీలున్నంత వరకు జతల పరంగానే చూద్దాం. ఒకవేళ కుదరకపోతే అప్పుడు లైవ్ వెయిట్తో అనేది తీసుకుందాం బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఇంకొక చాలామంది మన subscribers నాకు కాల్ చేస్తున్నారు, వెంకీ మనకి 4 months 5 months పిల్లలు కావాలని చాలామంది నాకైతే కాల్ చేస్తున్నారు. అలా మీకు ఒకటే చెప్తున్నాను, ఈ టైంలో మనకి 4 months 5 months పిల్లలు దొరికేది కష్టం బ్రదర్. ఎందుకంటే మనకి ఒక 2 months క్రితం అంటే ఒక 2 నెలల క్రితం అయితే ఆ 4 months 5 months పిల్లలు అనేటివి ఉండేటి. ఇప్పుడు ఆ 2 months తర్వాత అంటే ఇప్పుడు మనకి ఏజ్ అనేది పెరిగేదే కానీ తగ్గుతూ రాదు కాబట్టి మనకి ఎక్కువ 6 నెలలు 7 నెలలు అనేది పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. పోతే మనకి 4 months 5 months పిల్లలు అయితే మార్కెట్కి కూడా పెద్దగా రావడం లేదు బ్రదర్. ఇంకొక విషయం ఏంటంటే 3 months 2 months పిల్లలు ఉన్నాయి, మళ్ళీ 2 months 3 months పిల్లలు ఉన్నాయి. నేను ఈ వీడియోలో చెప్పొచ్చో చెప్పకూడదు నేనైతే చెప్తున్నాను, కానీ అవతల వాళ్ళు అర్థం చేసుకోండి. 3 months 4 months పిల్లలు ఈ టైంలో తీసుకోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అది అర్థం చేసుకోండి. నేను క్లారిటీగా అయితే చెప్పను, ఎందుకంటే 3 months 4 months పిల్లలు ఈ టైంలో మనకి మంచు కాలం ప్లస్ వచ్చేసి ఈ టైంలో ఆ చిన్న పిల్లలు అనేది తీసుకుంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. క్లారిటీగా అయితే నేను ఫోన్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ 4 months 5 months పిల్లలు మనకి ఈ టైంలో దొరకవు బ్రదర్. మనకి 4 months 5 months పిల్లలు అంటే మనకి జనవరి ఫిబ్రవరి టైంలో దొరుకుతాయి కాబట్టి కాల్ చేసే వాళ్ళు వీడియో చూసారంటే అర్థం చేసుకోండి. మీకు పెద్ద పిల్లలు అంటే 25 కిలోల నుంచి 30 కిలోలు, 30 కిలోల నుంచి పైనుండే పిల్లలే ఉన్నాయి, కానీ మనకి 25 కిలోల లోపల పిల్లలు అయితే మనకి చాలా తక్కువగానే దొరుకుతున్నాయి బ్రదర్. కాబట్టి ఈ వీడియో చూసారంటే అర్థం చేసుకోండి.
ఇంకొంతమంది చాలామంది కాల్ చేస్తున్నారు, వెంకీ మాకు గొర్రెలు కావాలి, అవి పిల్లలు కావాలి అని. అన్న మా ఏరియాలో ఇప్పుడు కొంచెం రేట్లు అనేది ఉంది, ఎందుకంటే ఇక్కడ వర్షాలు పడలేదు, ఈ మధ్యలో మనకి జబ్బులు అనేది పెద్దగా లేవు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో కొద్దిగా రేట్లు అనేది అయితే ఉన్నాయి. కాబట్టి మేకలు కూడా అడుగుతున్నారు, మేకలు కూడా చెప్తున్నారు. దీపావళి వరకు మాకు మేకలు కూడా కొద్దిగా మన మార్కెట్లో కానీ పల్లెల్లో కానీ కొంచెం రేట్లు అనేది అయితే ఉంది. దీపావళి తర్వాత మేకల రేట్లు తగ్గుతాయి. మన పొట్టేళ్ళు 3 months 4 months పిల్లలు అంటున్నారు కాబట్టి ఈ టైంలో తీసుకోవద్దు బ్రదర్.
ఇడుపులు ఉండవన్నా.
నా సలహా మేరకు 3 months 2 months పిల్లలు తీసుకోవద్దు, ఇబ్బంది పడతారు.
మా సైడ్ ఇడుపులు నువ్వు 10 లక్షలు కట్టినా ఇడుపు అంటూ ఏముండదు.
ఎందుకంటే మంచు కాలం కొద్దిగా చిన్న పిల్లలు కాబట్టి ఈ వాతావరణానికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి.
మీకు 10 లక్షలు కట్టినా మేము అడగం. మా ఏరియా
మీరు ఎవరైనా సరే తీసుకోవాలి అనుకునే వాళ్ళు జనవరి ఫిబ్రవరి టైంలో మనకి 4 months అలాంటి పిల్లలు తీసుకుంటే మనకు ప్రాబ్లం ఉండవు కాబట్టి అర్థం చేసుకోండి.
మాకుండవన్నా, నీకు అర్థం కాల. వాళ్ళు మీ సైడు పరంటోళ్ళంతా 1000 దో లక్షకి.
ఇంకా పోతే వచ్చేసి మనకి పిల్లలు కావాలనుకునే వాళ్ళు 30 కిలోల పైన 25 కిలోల పైన లైవ్ వెయిట్ ఉండేటివి ఉన్నాయి బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి.
అవునులే అవునులే.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను ఫోన్ చేసే వాళ్ళు చెప్పలేను, వీడియో చూస్తే అర్థం చేసుకోండి. చాలామంది 4 months 5 months పిల్లలు అడుగుతున్నారు, అవి మార్కెట్లో అయితే దొరకవడం లేదు కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్. ఓకే, ఇంకోటి ఏంటంటే మన subscribers ఎవరైనా వచ్చేవాళ్ళు ఇలా క్యాష్ అయితే తీసుకొచ్చుకోండి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ క్యాష్ కట్టేసామంటే ఏ ప్రాబ్లం ఉండదు, ఈ ఫోన్పేలు అవి పని చేసినా పని చేయకపోయినా ఇబ్బంది పడతాం కాబట్టి అర్థం చేసుకోండి.
ఎన్ని వస్తే ఉంది మళ్ళీ లెక్కేసుకొని కావాలంటే లోపల తోలుతారు, లేదంటే ఉండే.
ఓకే బ్రదర్, ఇంకొచ్చేసి ఆ బ్యాచ్ మనం లైవ్ వెయిట్తో తీసుకున్నాం. ఈ కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకు టోటల్ వచ్చేసి 60 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి కూడా మన ఛానల్లో పెట్టాను నేను. ఇవి మొత్తం టోటల్ ఈ 60 పిల్లలు, ఇది కూడా మన వీడియో పెట్టాను. ఇవి వచ్చేసి జత ప్రైజ్ వచ్చి మనకి 22,000గా చెప్తున్నారని కూడా చెప్పి మన వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా చూసి ఈ పిల్లలే ఫస్ట్ తీసుకుందాం అనుకున్నారు, కానీ కొంచెం మీడియం సైజు పిల్లలు కొన్ని పెద్ద పిల్లలు అనేది కావాలన్నారు.
కానీ 30 తగ్గవు.
ఆ చిన్న పిల్లలు మీడియం సైజు పిల్లలు అయితే లైవ్ వెయిట్తో తీసుకున్నాం. ఇక్కడ వచ్చి మనం పెద్ద పిల్లలు వీటిలో సెలెక్ట్ పరంగా మనకి 30 నుంచి 35 కిలోల లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు అయితే మనం ఇవి జతల పరంగా అయితే తీసుకున్నాం బ్రదర్. ఇవి జతల పరంగా ఎంత కొన్నాం అనేది కూడా నేను అన్న వాళ్ళతో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో మీరు లాస్ట్లో చూసారంటే అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి చాలామంది నేను చెప్పేది ఒకటే బ్రదర్, మన ఛానల్లో ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు నా సలహా నాకు తెలిసినంత వరకు చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఆ వెంకీ అన్న ఇప్పించేటప్పుడు మీరు ఇప్పిస్తున్నారు, అమ్మేటప్పుడు మా హెల్ప్ చేయడం లేదని చాలామంది ఒక కామెంట్స్ అయితే చేశారు. అన్న ప్రతి ఒక్కరికి నేను ఎలా ఇప్పుడైతే ఇప్పిస్తున్నానో అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 పిల్లలు ఏమో వచ్చి ఉన్నాయి.
ఎందుకంటే మీకు నేను ఆల్రెడీ చాలామంది మన అన్న వాళ్ళకు కూడా చెప్పాను, అన్న మనకి అంటే మన చిత్తూరు దగ్గర ఫామ్ పెట్టారు ఒకరు, పలమనేరు దగ్గర అయితే ఒక అన్న ఫామ్ పెట్టారు, ఆయనకి మొత్తం 90 పిల్లలు నేను ఇప్పించాను.
వ్యాపారస్తులు కదా అదేని.
గూడూరు దగ్గర కూడా ఒక సార్కైతే ఇప్పించాను, ఆయన కూడా నేను ఒక 90-100 పిల్లల దాకైతే నేను ఇప్పించాను. వాళ్ళిద్దరికి కూడా నేను సలహా అయితే చెప్పాను, దసరా లోపల అమ్ముకోండి అని కూడా నేను సలహా ఇచ్చాను. కానీ మన సార్ వాళ్ళు దసరా దాకా మేపుతాం, దసరాకి రేటు వస్తుంది అప్పుడు అమ్మదాం వెంకీ అని చెప్పారు. కానీ దసరా ఈసారి మాత్రం ఏంటంటే దసరాకి రేట్లు అనేది చాలా డౌన్ అయినాయి బ్రదర్.
పోయినసారికి ఈసారికి మార్కెట్ చాలా డౌన్ అయింది. నేను ఎప్పుడు కూడా ఎందుకంటే హెల్ప్ చేసేది, నాకు తెలుసు ఏ టైంలో ఏం అమ్ముతాయి అమ్మం అనేది నాకు ఐడియా ఉంటుంది. ఒక్కసారిగా దసరాకు అమ్ముతాయి అనే కాన్సెప్ట్ అయితే పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరూ దసరాకు అమ్ముతాయి దసరాకు అమ్ముతాయి అని అనుకోవద్దు.
పోతే పోతే
దసరాకి ఎప్పుడైనా ఒక 20 రోజులు ఒక నెల ముందే మనకి పిల్లలు అనేది అమ్ముతాయి. అప్పుడే మనం పిల్లలు అనేది అమ్ముకోవాలి. తర్వాత మనకి దసరాకి అయితే ఎక్కువ రేటు వస్తాయి, ఎక్కువ అమ్ముతాయి అని ఆ కాన్సెప్ట్తో చాలామంది దసరా కోసం చాలామంది ఆఫ్ చేశారు. కాబట్టి నేను ఖచ్చితంగా బ్రదర్ ఇప్పించేటప్పుడు ఏ విధంగా అయితే హెల్ప్ చేస్తున్నానో సేల్ అయ్యేటప్పుడు కూడా నేను హెల్ప్ చేస్తాను. కాకపోతే ఇక్కడ మార్కెట్ డౌన్ అయింది బ్రదర్, అర్థం చేసుకోండి.
ఊరు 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 చేతులకి ఇంక పోలే కానీ మండే అట్ట
మార్కెట్ డౌన్ అవడం వల్లే మీకు నేను హెల్ప్ చేయలేకపోయాను. కానీ మీకు ఖచ్చితంగా ఇలా పెద్ద పిల్లలు అడిగారంటే ఖచ్చితంగా మీ దగ్గరికి తీసుకొచ్చి మీ పిల్లలైతే నేను అమ్మిస్తాను. మన ఛానల్లో చాలా వరకు వీడియోస్, సేల్స్ వీడియోస్ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను.
పిల్లలు లెక్కేసుకోండి.
నేను చాలామందికి కాల్ చేశాను, అన్న మీ పిల్లలు అయిపోయా లేదని అడుగుతాను.
చందు పైన చందు పైన పిల్లలు లెక్కేసుకో.
ఖచ్చితంగా అన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వెంకీ మా పిల్లలు సేల్ అయిపోయి చాలా హ్యాపీ బ్రదర్, మేము మళ్ళీ పిల్లలు నీ దగ్గరికే వస్తామని చాలామంది అంటున్నారు.
అది మనం ఏంటంటే సేల్ అయ్యాయి కదా, ఎంత మరి
నా ఛానల్లో పెట్టి నా ఛానల్లో సేల్ అవ్వడం అంటే నాకు హ్యాపీ బ్రదర్.
మాది తెగచర్ల.
ఎందుకంటే ఇప్పించేది ఏ విధంగా అయితే హెల్ప్ చేస్తున్నానో సేల్ అమ్మడానికి కూడా నేను అదే హెల్ప్ చేస్తాను.
అవునా? ఏడా?
కాకపోతే నేను చెప్పే సలహాలు మీరు తీసుకున్నారంటే ఇబ్బంది లేదు సార్, ఇబ్బంది లేదు బ్రదర్.
అవునా? నేను మనమంతా ఇట్లా ఆదురుపల్లి అంటే నెల్లూరు పోతుంటాం.
ఎందుకంటే మన అన్న వాళ్ళకి చెప్తాను బ్రదర్, మనకి దసరా అంటే అమ్మితే అమ్మకపోవచ్చు, ముందు రోజు ఒక 20 రోజుల ముందు నుంచే చెప్తాను నేను.
మీరందరూ ఇక్కడ దగ్గర కాబట్టి అటు రాపూర్కి అట్లా వచ్చేస్తారు అనమాట. యూట్యూబ్లో పెట్టేదాన్ని నేను.
దసరానే కాదు ఎప్పుడైనా కూడా అమ్మాలనుకునే వాళ్ళు నాకు ఒకసారి అయితే కాల్ చేసి, వెంకీ ఇలా మన జీవాలు ఉన్నాయి మేము అమ్మాలనుకుంటున్నామంటే మీరు నీట్గా వీడియో తీసి నాకు పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను.
కదిరి యూట్యూబ్ అంతా యూట్యూబ్లో చూడడం రావడమే కదా, పరిచయం ఏంది?
ఖచ్చితంగా నేను ఏ విధంగా అయితే ఇప్పిస్తున్నానో మళ్ళీ మీకు తిరిగి అదే విధంగా నేను సేల్స్ అనేది నేను చేపిస్తాను.
ఏం ఎట్టా వచ్చినా ఎప్పుడు రానోడువే.
ఎందుకంటే మన కామెంట్స్ కూడా చూశాను, కామెంట్లో చెప్పేదానికంటే వీడియోలో చెప్పాలని వీడియోలో చెప్తున్నాను బ్రదర్.
మామలే బర్లా?
ఖచ్చితంగా ఇట్లా ఇప్పించి రైతుకి హెల్ప్ చేస్తున్నాను, మీకు హెల్ప్ చేస్తాను, నాకు అట్లా ఏం లేదు బ్రదర్.
అవునవునులే, ఉందంట ఇక్కడ.
ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే మీకు నచ్చిన జీవాలే ఇప్పిస్తున్నారు కూడా అంటున్నారు.
ఒక్కడ పోతే ఇంక అన్నీ అబ్బా బుడదలేకపోతే దిగితే ఇంక అన్నీ బుడద వద్దే.
నాకు నచ్చిన జీవాలు తీసుకోమంటే ఎవరు తీసుకోరు బ్రదర్.
బాని బా దాన్ని ఎడ దోలాల ముళ్ళు ఏదో దొరికినట్టు.
ఎందుకంటే అక్కడ మన అన్న వాళ్ళు subscribers వచ్చిన వాళ్ళకి ఏ కట్ట అయితే నచ్చుతాయో అవే మాట్లాడతాం బ్రదర్. ఎందుకంటే అక్కడ పిల్లలు వాళ్ళకి నచ్చాలి కానీ నాకు నచ్చినట్టుగా వినరు కదా.
ఏ
వాళ్ళకి ఏ పిల్ల అయితే ఏ జీవాలు అయితే వాళ్ళకి నచ్చుతాయో అవే మాట్లాడి ఇప్పిస్తాను.
బుడదలేకపోతే రాని రాని దాని బుడదలేక పనికి
చాలామంది అనుకుంటున్నారు అల్లా పిల్లలు ఇప్పిస్తున్నారు, ఇల్లా పిల్లలు ఇప్పిస్తున్నారు చాలామంది అనుకుంటున్నారు. ఏం లేదు బ్రదర్, అన్న వాళ్ళకి 4-5 కట్టలు అయితే చూపిస్తాను.
ఇప్పుడే పో ఇప్పుడే పో. ఇప్పుడు ఏడున్నాయి అన్ని ఇంకా ఎక్కువ మనిషికి.
హోటల్లో ఏవైతే మనకి రేటు రీజనబుల్ రేటు ఉంది, లేదనుకుంటే మనకి ఇవి బాగున్నాయి జీవాలు బాగున్నాయి ఇవి తీసుకోవాలంటే అవే మాట్లాడతాను. కానీ లేదన్నా అల్లా కట్టే కొనండి, అల్లా ఆ గొర్రెలే కొనండి, ఈ పొట్టేళ్ళే కొనండి అయితే నేను ఎవరికీ చెప్పను. నేను చెప్పిన మాత్రాన అన్న వాళ్ళు కూడా వినరు కదా, వాళ్ళకి నచ్చితేనే కొనుక్కుంటారు, నేను చెప్పినట్టయితే వినరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా వచ్చేసి ఈ మొత్తం టోటల్ అయితే మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, ఇవి జత ప్రైజ్ ఎంత పడింది, ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో కూడా ఇప్పించాను. ఆ లైవ్ వెయిట్ కూడా కేజీ మనం ఎంతకనేది తీసుకున్నామని నేను బాబాయ్ అన్న వాళ్ళతో అయితే మాట్లాడున్నా. మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఆ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడున్నాను. అవి మీరు చూసారంటే మీకు అర్థమవుతుంది. లాస్ట్లో ఆ వీడియో పెట్టున్నాను బ్రదర్. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, మన ఛానల్లో నేను వీడియోస్ పెడుతున్నాను. ఆ కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్లో అదే బ్రదర్ వాళ్ళ నెంబర్ పెడతాను. ఎవరైనా సరే కొనాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్లో కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్.
కొన్న లోపల పిల్లలు లెక్కేయండి, అర్థం అవుతుందా? లోపల పిల్లలు లెక్క అయిపోండి, దొడ్లో పిల్లలు లెక్కేయండి, అర్థం వస్తుందా?
ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. చాలామంది మన వాళ్ళు వీడియోలో చూసి వీడియోలో ఎలా ఉంటాయంటే దగ్గరికి వెళ్ళి తీయడం కానీ లేదంటే జూమ్ చేసి తీయడం కానీ అట్లాంటివి చేస్తుంటారు.
రెండు లోపల వేసుకోండి. దొడ్లో పిల్లలు లెక్కేస్తారు, ఈ లోపల వేసుకోండి.
వీడియోలో మనకి పెద్ద పిల్లలాగా కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళి చూసుకుంటే ఖచ్చితంగా తేడా అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది బ్రదర్.
ఎందుకు లేదు, అది
ఎందుకంటే ఆ తేడా నేను కూడా చూస్తున్నాను. కాబట్టి వీడియోలో ఫోన్పేలు చేసుకోవడం కానీ అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఇట్లాంటివి అయితే చేయొద్దు.
వాళ్ళు లెక్క చూసుకొని ఏముంది ఇప్పుడు? పైన పిల్లలు 20 వస్తాయి చూడు చందు.
మీకు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్ ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఎవరైనా సరే మీరు ఇలా పల్లెల్లోకి రావాలి జీవాలు కొనాలి అనుకుంటే క్యాష్ తీసుకోరండి బ్రదర్. ఎందుకంటే క్యాష్ తీసుకొచ్చారంటే మీకు ఎన్ని జీవాలు కావాలని నేను మాట్లాడి ఇప్పిస్తాను. వెంకీ మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్పే చేస్తాం అలాంటివి అయితే చెప్పొద్దు. ఎందుకంటే 2 సార్లు నేను మోసపోయాను. మనం మీద అవతల వాళ్ళు 50,000 20,000 అంటే చెప్తున్నాను, కానీ ఇప్పుడు చెప్పడానికి నాకు భయం వేస్తుంది. ఎందుకంటే నన్నే మోసం చేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా సరే 10,000 20,000 ఇక్కడ క్యాష్ కడితేనే నేను బండికి లోడ్ చేపిస్తాను. క్యాష్ కట్టంది నేనైతే ఏం చేయలేను బ్రదర్, నేనైతే చెప్పలేను. మీరు మళ్ళీ నా మీద బాధపడొద్దు. వీలున్నంత వరకు క్యాష్ తీసుకొచ్చేదానికి ట్రై చేయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన బాబాయ్ వాళ్ళతో అన్న వాళ్ళతో నేను మాట్లాడున్నా. ఆ వీడియో చూసారంటే అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత కొన్నారు, లైవ్ వెయిట్ అయితే ఎంత తీసుకున్నాము, ఆ డీటెయిల్స్ అయితే అన్న వాళ్ళతో మాట్లాడాలి. మీ ఎవరైనా కావాలనుకున్నా నా నెంబర్కి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అన్నీ మీతో మాట్లాడతాం. ఒకసారి బాబాయ్ వాళ్ళు అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు కరుణాకర్.
కరుణాకరం. అన్న మీ పేరు?
లక్ష్మయ్య.
లక్ష్మయ్య. బాబాయ్ మీ పేరు? బాబాయ్ ఈరవలప్ప.
తిరుమలప్ప.
అన్న మొత్తం మనం అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం? మీరు మన వీడియో చూసే నాకు కాల్ చేశారు.
మొత్తం 40
మనం అయితే లైవ్ వెయిట్తో తీసుకున్నాం, జతల పరంగా తీసుకున్నాం.
లైవ్ వెయిట్తో 355,
లైవ్ వెయిట్ అయితే మనం ఎన్ని పిల్లలు? 355తో లైవ్ వెయిట్తో తీసుకున్నాం. అవి ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
616 కేజీలు వచ్చినాయి. 616 కేజీలు, 222 పిల్లలు.
22 పిల్లలు. మనకి ఎన్ని కిలోలు వచ్చాయి?
616 కేజీలు,
616 కేజీలు వచ్చినాయి. బాబాయ్ కొంచెం మధ్యలోకి వస్తావా నువ్వు?
16 కేజీలు,
16 కేజీలు,
616 కేజీలు 22 పిల్లలు.
22 పిల్లలు.
అన్న ఒకటి వయసు ఎంత ఉంటుంది మీకు తెలిసి?
వయసు వచ్చి 6 నెలలు ఉంటుంది, 5, 6, 6 నెలలు పైన.
6 నెలలు పైన అటు ఇటు ఉంటాయి. 6 నెలల పైన. మళ్ళీ ఇంకో బ్యాచ్ తీసుకున్నాం మనం.
ఇంకో బ్యాచ్ తీసుకున్నాము, అవి 22
అవి ఎన్ని పిల్లలు? అవి ఎట్లా కొన్నాం?
22 పిల్లలు.
పిల్లలు, 22,000తో తీసుకున్నాము.
22 పిల్లలు. అవి జత వచ్చేసి 22,000తో మనం తీసుకున్నాం.
జతలు 22,000 లైవ్ వెయిట్ జతల ప్రకారం తీసుకున్నాం.
లైవ్ వెయిట్ కాకుండా జతల పరంగా మనం తీసుకున్నాం. ఆటు వయసు ఎంత ఉంటుంది అన్న నీకు తెలిసి?
వాటి వయసు 7 నుంచి 8 వరకు.
7 నుంచి 8 వరకు. అన్న మన అడ్రస్ మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది?
గాలివీడు,
గాలివీడు,
గాలి లేదులే. కదిరి, ఎన్పికుంట మండలము, గోవిందరాజులపల్లి, దయాచెరువు
కదిరి, గోవిందరాజులపల్లి, అన్న మన ఫామ్ కోసమా లేదంటే వ్యాపారం కోసమా?
ఫామ్ కోసమే.
ఫామ్ కోసమే. ఓకేనా. మనం మొత్తం అయితే మీరు 50-60 పిల్లలు అనుకున్నాం, కానీ కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి మన అమౌంట్ తగ్గగానే మనం 44 పిల్లలు అయితే తీసుకున్నాం.
అమౌంట్ ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తాము, తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని ఇంకా మంత్ తర్వాత ఇంకా 50.
అవునండి, ఫస్ట్ సారి మన ఈ నెల్లూరు పిల్లలు, ఇంతకుముందు అయితే మీ ఏరియా పిల్లలు పెట్టుండ
మా ఏరియాకైతే మామూలుగా ఎర్ర పిల్లలు నెల్లూరు బ్రౌన్ వేస్తా అంటే
నెల్లూరు బ్రౌన్ వేస్తున్నారు.
ఈ రెండు నెల్లూరు జోడి.
ఒకసారి మన ఈసారి నెల్లూరు జోడిపి అయితే చూద్దామని తీసుకున్నారు. ఓకేనా, మన వీడియోలో చూసే మీరు వచ్చారు, చాలామంది వస్తున్నారు. మనం ఏంటంటే
ఈ వెంకీ మీదే చూసి వచ్చాం.
చెప్పండి చెప్పండి ఏందో.
అదే వెంకీ వీడియో చూసి వచ్చామన్న.
ఓకేనా, ఓకే సరేనా, ఓకే thank you. మీరు మళ్ళీ మళ్ళీ రావాలి ఈ బ్యాచ్తో కొద్దిగా మీరు రూపాయి ఆదాయం రావాలి, నాకు కావాల్సింది కూడా అదే. ఓకే అన్న అయితే.
Okay, thank you.